హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉలవచారు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉలవలు ఒక పావు కేజీ ఉలవలను తీసుకోవాలి. ఒక ప్లేట్లో పోసుకొని రాళ్ళు ఏమి లేకుండా శుభ్రంగా ఏరు పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నీళ్లు పోసుకొని దానిలో ఉలవలని వేసుకోవాలి. వాటిని నైట్ అంతా నీళ్ళలోనే ఉంచాలి. నీళ్ళల్లో నానబెట్టుకుంటే ఉదయానికల్లా ఉబ్బిపోతాయి. చూడండి, చూపించిన విధంగా అలా వస్తాయి అన్నమాట. అలా ఉబ్బితే మనకి ఉడకబెట్టుకోవడానికి కూడా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. 2-3 సార్లు అట్టా శుభ్రంగా కడుక్కోవాలి. అంటే పట్టు ఉంటుంది కాబట్టి ఆ పట్టు పోవటానికి అట్లా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు కుక్కర్ని తీసుకొని దానిలో వేసుకోవాలి ఉలవలని. తగినంత నీళ్ళు, అంటే 2 గ్లాసులు సరిపోతాయి. ఎందుకంటే నైట్ అంతా మనం నానపెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. 2 గ్లాసుల వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన కళాయి పెట్టుకొని దానిలో పోపు దినుసులు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్ వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. కరివేపాకు, వీటిని మాడిపోకుండా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటూ ఉండాలి. అలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. అది కూడా పులుసు రావాలి కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. దానిలో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు ఎంతండి, ఒక 100 గ్రాములు చింతపండు సరిపోతుంది. 100 గ్రాముల చింతపండుని పులుసు ఆ పోపులో వేసుకోవాలి. టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత గరం మసాలా కొంచెం టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అవి కూడా పులుసులో బాగా మరిగిపోవాలన్నమాట. తగినంత సాల్ట్ మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఉడికిన పప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఉలవలు అంటే ఉలవలు తీసేసి ఉట్టి చారే పోసుకుంటారు. అలా కాకుండా ఇలా పోపు మెత్తగా గ్రైండ్ చేసుకొని అది కూడా వేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మనం తీసిన చారు దాంట్లో ఉడకబెట్టిన నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళు ఈ పప్పు.